కాకతీయ యూనివర్సిటీకి కొత్త వైస్ ఛాన్సలర్ ను నియమించడమే కాదు ఉపాధ్యాయులను అందరినీ నియమించి పేదల బిడ్డలకు నాణ్యమైన చదువును అందించే విధంగా కాకతీయ యూనివర్సిటీ ప్రక్షాళన చేసి మీకు అంతర్జాతీయ స్థాయిలో చదువులు చెప్పించే విధంగా మా ప్రభుత్వం యొక్క నిర్ణయం ఉండబోతుంది ఎందుకంటే విద్యాశాఖ కూడా నా దగ్గరనే ఉంది మిత్రులారా అదే విధంగా ఈ రోజు విద్య వైద్యం అక్కడ హాస్పిటల్ లో అర్థాంతరంగా నిర్మాణం ఆగిపోయి ఉన్నాయి హాస్పిటల్ పూర్తి చేసి కు రావాల్సిన అవసరం లేకుండా ఏ అవసరం ఉన్నా ఉత్తర తెలంగాణ మొత్తం వరంగల్కి వచ్చే విధంగా వైద్యుని కూడా రాణించి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా నిన్న నేను చూస్తున్నా అల్లుళ్ళు తోకదగిన బల్లుల్లాగా ఎగురులాడుతున్నారు బల్లి తోక ఎగురుతుందో మామ మామల్లు కూడా గట్లనే ఎగురుతారు ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే అయ్య గారికి మరి ఫామ్ హౌస్ లో వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు అసెంబ్లీకి మాత్రం రాదు చర్చల మీద మాట్లాడదామంటే పారిపోతాడు ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడితొండలు లాంటి వాళ్ళు అంతేనా మరి అట్లాంటి బడి తొండలు నేను టీవీ నైన్ లో కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు సిగ్గున అని అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా సమస్యల మీద మాట్లాడకుండా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించి అంగిలాగు ఊడవిస్తామని అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్ లో కూచొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దారబోసి కాళేశ్వరం కట్టినంట దమ్మా నువ్వు అట్లా కట్టినవో లేవో ఇట్లా కూలిపోయింది ఇంతకంటే ప్రపంచంలో దివాల ఎవడా ఉంటాడాన్ని నేను అడుగుతున్నా కాళేశ్వరం డిజైన్ వేసినప్పుడు తీసినవా దిగినప్పుడు దించినవా అని నేను అడుగుతున్నా రాపోదాం ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు గారు నియోజకవర్గం ఏ కాళేశ్వరం ఉంది చిన్న కాళేశ్వరం కాళేశ్వరం పోదాం సోటిగా సవాలు విసురుతున్న కేసీఆర్ నువ్వు కట్టిన అద్భుతమేందో ఈ అద్భుతం తెలంగాణ గౌరవంగా ఉపయోగపడుతుందా మేమందరం వస్తాం ఆమె కూర్చుందాం నిపుణులను పిలిపిద్దాం మేధావులను పిలిపిద్దాం తెలంగాణ సమాజాన్ని ఆహ్వానిద్దాం అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది నీకు తమ్ము ధైర్యం నీతి నిజాయితీ రా కాలేశ్వరం పోదాం